ఇప్పుడే అందిన వార్త, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పిటిసి ఎలక్షన్ కొత్త తేదీలు ఇవే అంటూ లేటెస్ట్ తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, డైలీ ఫాలో అవుతుండండి. రాష్ట్రంలో మొదట ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి. తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించున్నారు. వీటికి సంబంధించి నెల పదిహేను తర్వాత ఎన్నికల నగరం ముగనుంది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్, పంచాయతీరాజ్ శాఖ, పోలీసు యంత్రాంగం, రెవెన్యూ అధికారులు ఏర్పాట్లో నిమగ్నమయ్యారు. పోలింగ్ కేంద్రాలు ఖరారు చేయడం, పార్టీల గుర్తులు, ఇండిపెండెంట్ అభ్యర్థుల గుర్తులు, ఎన్నికల కోసం నిర్వహణ, రిటర్నింగ్ ఆఫీసర్లు ఖరారు చేయడం, వారికి శిక్షణ ఇవ్వడం అన్నిటికి సంబంధించి ఆదేశాలు చకచకా జారీ అయ్యాయి అనమాట. ఈ నెల మూడో వారంలోపు ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇక ఫ్రీ సింబల్ ప్రకటన, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఫ్రీ సింబల్ సంఘం ప్రకటన ప్రకటించిందనమాట. ఇందుకు సంబంధించి జాతీయ ప్రాంతీయ పార్టీలతో పాటు మరో ముప్పై ఫ్రీ సింబల్ని కేటాయించింది. ఇండిపెండెంట్గా పోటీ చేసేటువంటి వారి గుర్తులో డే వేటినైనా ఎంపిక చేసుకోవచ్చు. ఒకే గుర్తుని ఇద్దరు ఎంపిక చేసుకుంటే డ్రా విధానం ఎంపిక చేశారు. కాంగ్రెస్ చేయి గుర్తు, బీజేపీ కమలం, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ చీపురు, సిపిఎం సుత్తి కడవలి, అదేవిధంగా నక్షత్రం పార్టీలు పొందిన కేటగిరీలో ఉండగా ఎంఐఎంకు పతంగి, బీఆర్ఎస్ కారు, టీడీపీకి సైకిల్, వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ల గుర్తు కేటాయించారు. ఇక రిజిస్టర్ ఏదైతే గుర్తులో జనసేన గ్లాసు, ఇక సిపిఐ కంకి కొడవలి, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తులు. రాష్ట్రంలో రిజిస్టర్ పార్టీలుగా నమోదైనటువంటి సింబల్స్ కేటాయించిన కేటాయించిన పార్టీలు అనేది అరవై ఆరు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రీ సింబల్ పార్టీలు ఇందులో ఎయిర్ కండిషన్లు, అదే యాపిల్, పండ్ల బుట్ట, బెల్ట్, బెన్కులర్స్, ఇక అదేవిధంగా కెమెరా, క్యారమ్ క్యారమ్ బోర్డ్ అన్నమాట, చపాతీ రోలరు, కోటు, అదేవిధంగా ఫుట్బాల్ ఆటగాడు, ఇలా మొత్తం ఫ్రీ ముప్పై సింబల్ అయితే ఉన్నాయి. పదిహేను లోపు ఆరు వేలకు శిక్షణ అయితే ఉండబోతుంది అనమాట. రిటర్నింగ్ అధికారి, పోలింగ్ సిబ్బంది నెల పదిలోపు ఖరారు చేయాలని ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు వచ్చాయన్నమాట. ఇందుకు సంబంధించి శిక్షణ పూర్తి చేసి జిల్లా అధికారులు వీరి శిక్షణ ఆ తర్వాత అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి ట్రైనింగ్ ఇస్తారు. ఈ లోపు ఈ నెల పన్నెండు లోపు రిటర్నింగ్ అధికారు, పదిహేను లోపు పీఓలకు, ఏపీఓలకు శిక్షణ ఇవ్వాలని ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. పోలింగ్ కేంద్రాలు ఇక ఫైనల్ అనమాట. జడ్పీటీసీ, ఎంపీటీసీ నిర్వహణ భాగంగా పోలింగ్ కేంద్రాలు పదిహేను కల్లా ఇందులో ప్రధానంగా షెడ్యూల్ అయితే విడుదల చేయనుందనమాట. పోలింగ్ కేంద్రాల్లో షెడ్యూల్ తేదీ, పోలింగ్ కేంద్రాలు ముసాయిదా ఈ నెల పదకొండు, పోలింగ్ కేంద్రాలపై అభ్యంతరాల స్వీకరణ ఇలా పదకొండు నుంచి పదమూడు వరకు, రాజకీయ పార్టీల ప్రతినిధుల సమావేశం ఈ నెల పదమూడు, పోలింగ్ కేంద్రాలపై అభ్యంతరాలు పరిష్కరించడం ఈ నెల పద్నాలుగు, పోలింగ్ కేంద్రాలకు కలెక్టర్ల ఆమోదం పదిహేను అంటే పద్నాలుగు, పోలింగ్ కేంద్రాల తుది ప్రకటన పదిహేను తారీఖు.